Hello all. ఎండలు చూడండి మండిపోతున్నాయి. అసలు ఎంత వేడిగా ఉంటుంది. ఈ మిట్ట మధ్యాహ్నం మా వాళ్ళకి చికెన్ బగారా కావాలంట. నేనేదో రెస్ట్ తీసుకుందాం అనుకుంటే నాకు ఈ పని పెట్టారు. Chicken అనేసరికి నేను కూడా టెంప్ట్ అయిపోయి ఇంకా చేయడం స్టార్ట్ చేశాను, తప్పదు కదా అని. కానీ మధ్యాహ్నం టైంలో, అది కూడా Summer లో వంటలు చేయడం అంటే చాలా చిరాకొస్తుంది కదా! నాకైతే చాలా చిరాకు. ఇంకా మధ్యలో మా అన్వి డిస్టర్బ్ చేస్తే నాకు ఇంకా చిరాకొస్తుంది. అన్వి మీద కాదు, వంట చేయాలంటే చిరాకొస్తుంది. ఇంకా ఎలాగో అలా వంట స్టార్ట్ చేశాను. ఇక్కడ ఫస్ట్ ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే Chicken curry చేస్తున్నాను. మామూలుగా అయితే ఇంట్రెస్ట్ ఉంటే ఏదో ఒక వెరైటీ చేస్తాను చికెన్‌తో. కానీ ఈరోజు మాత్రం నార్మల్‌గానే Chicken చేసేసాను. ఎందుకంటే బగారా చేస్తున్నాను కాబట్టి. బగారాతో ఇంకా Chicken ఎలా ఉన్నా సరే టేస్ట్ బావుంటుంది ఆ కాంబినేషన్‌లో. మీకు చికెన్‌లో ఏ పార్ట్ అంటే ఇష్టం? నాకైతే లివర్ అంటే చాలా ఇష్టం. నేను బేసిక్‌గా Chicken తినేదే లివర్ కోసం. ఫస్ట్ ఎవరైనా Chicken తెస్తే అందులో లివర్స్ ఉన్నాయా లేదా అని చెక్ చేస్తాను. ఇంకా ఎప్పుడైనా సరే ఓన్లీ లివర్స్ తెచ్చుకొని ఫ్రై చేసుకొని తింటాము. నాకంత ఇష్టం. ఇంకా Chicken హాఫ్ కుక్ అయ్యాక బగారా స్టార్ట్ చేశాను. బగారా అయితే నేను కుక్కర్‌లోనే చేస్తాను. నాకు నార్మల్‌గా చేయడం రాదు. అంటే బగారానే కాదు, నార్మల్ రైస్ కూడా నాకు నార్మల్‌గా కుక్ చేయడం రాదు. నేను ఎక్కువగా ప్రెషర్ కుక్కర్‌లోనే వండుతాను. అండ్ ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. ఈ వీడియో నేను మనకి థౌసండ్ subscribers అవుతారు అన్న రోజు తీసిన వీడియో ఇది. live count చేద్దాం అనుకున్నాను. అప్పటికి నాకు ఆ రోజు నైన్ నైంటీ subscribers ఉన్నారు. ఆ రోజు మొత్తంలో టెన్ subscribers వస్తారా రారా అని నేను చాలా అనుకున్నాను. ఎందుకంటే మనకి రోజు ఒక టెన్ subscribers రావాలంటే చాలా కష్టం కదా! నార్మల్‌గా అయితే నాకు త్రీ ఫోర్ subscribers వస్తారు. కానీ రీసెంట్‌గా కొన్ని వీడియోస్ వైరల్ అవ్వడం వల్ల రోజుకు ఒక ట్వంటీ థర్టీ అలా వస్తున్నారు. అందుకే కొంచెం హోప్ ఉండి live count చేద్దాం అనుకున్నాను. యాక్చువల్‌గా అయితే టీవీలో పెడదాం అనుకున్నాను. కానీ అన్వి టీవీ రిమోట్ ఎక్కడో పడేసింది. అస్సలు దొరకలేదు. చాలా ట్రై చేశాము. ఇల్లంతా వెతికినా టీవీ రిమోట్ అయితే దొరకలేదు. ఇంకా ల్యాప్‌టాప్‌లో అన్నా చేద్దాం అనుకుంటే ఒక ల్యాప్‌టాప్‌లోనేమో ఛార్జింగ్ అయిపోయింది. ఆ ల్యాప్‌టాప్ అయితే కొంచెం చూడ్డానికి పెద్దగా, స్క్రీన్ పెద్దగా ఉంటుంది. నెంబర్స్ మంచిగా కనిపిస్తాయి అనుకున్నాను. అందులో ఛార్జింగ్ లేదు. ఇంకా చేసేదేం లేక ఇంకా ఈ ల్యాప్‌టాప్‌లో live count చేద్దాం అనుకున్నాను. ఇందులో ఇది రీసెంట్‌గా తీసుకున్న ల్యాప్‌టాప్. తీసుకొని కూడా ఒక వన్ మంతే అవుతుంది. లో ఇంకా ఛానల్ అయితే ఇప్పటివరకు లేదు. ఈ ల్యాప్‌టాప్‌లో కొత్తగా మళ్ళీ లాగిన్ అయ్యి చేసేవరకు టైం పట్టింది. అప్పటికి నైన్ నైంటీ సిక్స్ subscribers ఉన్నారు. ఇంకా ఫోర్ మెంబర్స్ అయితే వన్ కే అవుతారు. దాని గురించే నేను చాలా వెయిట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇది నా ఫస్ట్ మైల్ స్టోన్ అని చెప్పొచ్చు.
అన్వి, అన్వి, నేను కనిపిస్తున్నానా నీకు? చెప్పు. ఆ టెడ్డి బేరా?
బాయ్ అన్వి, బాయ్. ఏదో ఒకసారి చూపి. అన్వి, అన్వి ఇటు చూడు, కుర్చీ మడత పెట్టి అను గట్టిగా. పడతావు. ఇంకో ల్యాప్టాప్లో కూడా పెడతావు, కానీ అందులో ఛార్జింగ్ లేదు.
గుజ్జు గుజ్జు సంస్థ
అన్వి ఆ టెడ్డీని తీసుకురా. దా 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 చూపించు,
తీసుకోపోరా మమ్మీ కంట కూర్చొని కానీ మమ్మీకి చూపండి.
రా చూపి.
ఫ్రెండ్స్, పెద్ద బయట ఫ్రెండ్స్.
అన్వి ఎవరిది?
అది
ఓయ్ నాది టెడ్డి బేర్. నా అన్వి నువ్వు వద్దు అన్వి, ఇంకా నాకు నువ్వు వద్దు, నాకు టెడ్డి బేర్ కావాలి, నువ్వు వెళ్ళిపో. నేను వెళ్ళిపోవాలా? నేను వెళ్ళను, నువ్వే వెళ్ళు. పడతావు. నీకెవరు కావాలి? టెడ్డి కావాలా నేను కావాలా?
కావాలి నువ్వు కావాలి
నేను కావాలా?
Wow, what a plan.
మరి నాకు టెడ్డీ కావాలన్వి, నాకు నువ్వు వద్దు, టెడ్డీ కావాలి.
కావాలి నీకు నువ్వు కావాలి ప్రియా,
అతనకు మమ్మీ.
మరి నీకెవరు కావాలి? నేను కావాలా టెడ్డీ కావాలా?
నువ్వు కావాలి.
నేనే కావాలా? నీకు నీకు టెడ్డీ కావాలా మమ్మీ కావాలా?
కావాలి.
నేను కావాలా? నీకెవరంటే ఇష్టం? నువ్వు స్కూల్కి వెళ్తున్నావా?
అలాను
వెళ్ళట్లేవా? సరే రైమ్స్ చెప్పు. బటర్ఫ్లై బటర్ఫ్లై చెప్పు.
పదపై పదపై
<laughs> ఏం చెప్పినావు? అందరికీ చెప్పు, ఏమని చెప్తావు?
అందరికీ చెప్పు, అవ్వలే ఇంకా. అది కాదు, అందరికీ హాయ్. మా మమ్మీ ఛానల్ని సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ thank you.
అందరికీ Thank
One K subscribes చేసినందుకు.
అందుకే
Like, share and subscribe. ఫైనల్గా మన Chicken రెడీ అయిపోయింది. అలాగే బగారా కూడా.
అండ్ యెస్, మనకి థౌసండ్ subscribers అయిపోయారు. ఇది నా YouTube ఛానల్‌కి ఫస్ట్ మైల్‌స్టోన్ అని చెప్పొచ్చు. ఇంకా అప్పటి వరకైతే మేము లంచ్ చేయలేదు. ఎప్పుడైతే థౌసండ్ subscribers అయ్యారో ఇంకా లంచ్ చేయడం స్టార్ట్ చేశాము. Thank you అందరికీ. ఇంకా ఇలాగే నన్ను సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.